వందనాలు వందనాలు. నా నీతికి ఆనందము దేవా, అప్పుడు నాకు ఉత్తరమును. ఆమేన్. హల్లెలూయా. నిద్రకున్నారు హల్లెలూయా. నిద్రకున్నారు పాషకున్నారు రజ పెదకున్నారు.
నా నీతి
నా నీతికి ఆధారం దేవా, నేను మొదలుపెట్టినప్పుడు నాకు ఉత్తరమివ్వుము. పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతి ప్రేమించును. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తూ ప్రేమిస్తున్నాను.
యెహోవా యందు
యెహోవా యందు సదాకాలము నా గురి నిలుపుతున్నాను.
సదాకాలం
వందనాలు పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వందనాలు. కూడా వచ్చిన సహకార బిడ్డలకు వందనాలు. కాలము యెహోవా యందు తినుచున్నాను.
యెహోవా యందు
ఆమేన్. పాస్టర్ గారు, పాస్టర్ గారికి వందనాలు. కూడా వచ్చిన అందరికి వందనాలు. యెహోవా ధర్మశాస్త్రమందు అనుసరించి దోషంగా నడుచువారు ధన్యులు. ఆమేన్. వందనాలు. పాస్టర్ గారు, పాస్టర్ గారికి వందనాలు. కూడా ప్రజలందరికీ సబర్పరచును గాక. ఆమేన్. ముందుగా దేవుని నామమున వందనాలు. పాస్టర్ గారు, పాస్టర్ గారికి వందనాలు. కూడి వచ్చిన పెద్దలందరికీ వందనాలు. ఆయన శాసనమును గైకొనుచు పూర్ణ హృదయంతో
ఆయనను వెతుకువారు
ఆయనను వెతుకువారు ధన్యులు. ఆమేన్.
కూడుకొచ్చిన ప్రజలందరికీ వందనాలు. యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషంగా నడుచువారు ధన్యులు. ఆమేన్.
హల్లెలూయా.
వందనాలు. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వందనాలు. కూడి వచ్చి పెద్దలందరికీ వందనాలు. ధర్మశాస్త్రమంతయు అనుసరించు సంతోషముగా నిర్దోషముగా నడుచుకునేవారు ధన్యులు.
అనుసరించుచు నిర్దోషముగా నిర్దోషముగా నడుచువారందరూ ధన్యులు.
పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వందనాలు. కూడి వచ్చిన పెద్దలందరికీ వందనాలు. బూరధ్వనితో ఆయనను స్తుతించుడి, స్వరమండలంతోను సితారాలతోను ఆయనను స్తుతించుడి. ఆమేన్.
దేవునికి వందనాలు. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వందనాలు. కూడొచ్చి పెద్దలందరికీ వందనాలు. ఆయన పరాక్రమ కార్యములు బట్టి ఆయనను స్తుతించుడి. ఆమేన్.
పాస్టర్ గారికి వందనాలు. కూడి వచ్చిన పెద్దలందరికీ వందనాలు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆమేన్. వందనాలు. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వందనాలు. కూడి వచ్చిన పెద్దలందరికీ వందనాలు. యెహోవా మందిర ఆవరణంలో చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుతుంది. అది సొమ్మరిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము ఆనందంతో కేకలు వేయుచున్నది. ఆమేన్.
దేవునికి వందనాలు. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వందనాలు.
సంఘ సభలందరికీ వందనాలు. యెహోవా నా బలమా, నిన్ను నేను ప్రేమించుచున్నాను. యెహోవా నా శల్యము, నా కోట, నన్ను కాపాడుచువాడు,
నన్ను రక్షించువాడు.
నన్ను రక్షించువాడు. ఆమేన్. పాస్టర్ కొన్నాలు.
అబ్బా, ఇదైతే బాగుంది.
సంఘాలు.
నేను
నిన్ను నేను ప్రేమిస్తున్నాను.
ఆమేన్. హల్లెలూయా.